ఒకప్పటి సంగతి ఏమో గానీ ఇప్పుడు మన దేశంలో ఏటిఎం సెంటర్ ఓపెన్ చేయడం అంటే అదో విషయమే కాదు అసలు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఏటీఎం మెషిన్ పెట్టేస్తున్నారు. ఆఖరకు నడిచే రైళ్లలో కూడా ఏటీఎం మెషిన్ ఓపెన్ చేశారు మన దేశంలో. అయితే ఒక దేశంలో ఏటీఎం సెంటర్ ఓపెనింగ్ కి సాక్షాత్తు ఆ దేశ ప్రధానమంత్రే హాజరయ్యాడు. అంతేకాదు ఆ ఓపెనింగ్ ని పెద్ద వేడుకలాగా సెలబ్రేట్ చేసుకున్నారు. కారణం ఆ దేశంలో అదే తొలి ఏటీఎం సెంటర్ మరి! ఇంతకీ ఆ దేశం ఏదంటే? ప్రపంచంలోనే అతి చిన్న దేశాల్లో ఒకటైన తువాలు దేశంలో మాత్రం ఏటీఎం సెంటర్ ఓపెనింగ్ కి ఆ దేశ ప్రధాని ఫెలెటి టియు స్వయంగా తానే హాజరై ఆ సెంటర్ ఓపెన్ చేయగా దేశమంతా దీన్ని పెద్ద పండగలాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ తువాలు దేశం ఎక్కడుందంటే ఆస్ట్రేలియా హవాయి మధ్యన పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న చిన్న ద్వీపమే ఈ తువాలు దేశం. ఈ దేశం విస్తీర్ణం కేవలం పది చదరపు మైళ్ళు కాగా ఈ దేశపు జనాభా సంఖ్య కేవలం పదకొండు వేల రెండు వందల మంది మాత్రమే.